మహా న్యూస్ చైర్మన్ వంశీ మరియు పలు మీడియా సంస్థలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ TUWJ (IJU) జిల్లా సంఘం నాయకుల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ మాధురికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు బండారు యాదగిరి, ప్రధాన కార్యదర్శి విష్ణుప్రసాద్, ఉపాధ్యక్షుడు మొహమ్మద్ సిద్దిక్, ప్రధాన కార్యదర్శి సయ్యద్ ఆసిఫ్ మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజల మధ్యన వారధిగా పనిచేస్తున్న మీడియా ప్రతినిధులపై ఛానళ్లపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఒక మంచి హోదాలో ఉండి మీడియా ప్రతినిధులపై అనుచిత వ్యాఖ్యలను చేయడంపై తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, రాజేష్, ఆంజనేయులు, సంఘం సభ్యులు, జిల్లా జర్నలిస్టులు పాల్గొన్నారు.
వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి మీడియాను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. సంగారెడ్డి జిల్లా TUWJ (IJU) పక్షాన ఆయన తక్షణమే తన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలని, బేషరతుగా మీడియాకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఎవరికి ఏ బాధ వచ్చినా ప్రజల తరఫున ప్రజల గొంతుకగా మీడియా మాత్రమే నిలబడుతుంది. అధికారంలో ఏ పార్టీ ఉన్నా మీడియానే కొట్లాడుతుంది, ప్రజల కోసం పాటుపడుతుంది. అలాంటి మీడియాను ఉద్దేశించి తన స్వార్థ ప్రయోజనాల కోసం విజయసాయి రెడ్డి చేసిన వ్యాఖ్యలు సముచితం కాదు. ఏ రకంగా చూసినా ఆక్షేపణీయంగానే ఉన్నాయి. అందువల్ల ఆయన మీడియా సంస్థలను ఉద్దేశించి ఇక ముందు ఎలాంటి వ్యాఖ్యలు చేయరాదని, అలాంటి వ్యాఖ్యలు ఏమైనా చేస్తే తక్షణమే ఆయన పర్యవసానాలు ఎదుర్కోవాల్సి వస్తుందని సంగారెడ్డి జిల్లా TUWJ పక్షాన హెచ్చరిస్తున్నాము. మున్ముందు కూడా జాగ్రత్తగా మాట్లాడాలని ఆయన కోరుతున్నాము.